నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ కొట్టేవా కంపెనీ వారి క్రాప్ మ్యాక్స్, మళ్ళీ కొట్టేవా కంపెనీ వారి టైసర్ గ్రీన్, మళ్ళీ మనకి కాన్ఫిడారు మూడు కలిపి స్ప్రే చేయడం జరిగింది. అధిక పూత వచ్చిన దానికి మొత్తం కాయలుగా మారుతున్నాయండి. చూసే ఎగురి కూడా నీట్గా వస్తుంది. మళ్ళీ చాలా నీట్గా గ్రీనిష్ వచ్చిందండి తోట. వచ్చే కాపు మంచిగా నీట్గా అయితే కాయలు అయితే కాస్తున్నాయి. కాపు అయితే రా రాలడం లేదు, నీట్గానే ఉంది. ఈ కొట్టేవా కంపెనీ వారి crop max, Tracer green, Confidor spray చేయడం వల్ల అయితే కాపు సెట్ అవ్వడం ఖచ్చితంగా అవుతుందండి. గ్రోత్ కూడా మంచి నీట్గా సన్నీగులు గనుపులు కూడా చిన్నగా రావడం జరుగుతుంది. కాతపూత మాత్రం బాగా సెట్ అవుతుందండి. ప్రతి రైతు కొట్టాల్సిన మందు ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.